నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తాను అందరికంటే సీనియర్ మెంబర్ అని ఏపీ సీఎం చంద్రబాబు పేర్కొన్నారు మంగళవారం ఏపీ అసెంబ్లీలో సీఎం మాట్లాడుతూ తొమ్మిది సార్లు ఎమ్మెల్యే కావడం ఒక అరుదైన అనుభవం అని ఆయన వెల్లడించారు ఇది దగ్గర దగ్గర తొమ్మిదోసారి అంటే తొమ్మిది సార్లు ఎమ్మెల్యే కావడం ఒక అరుదైన అనుభవం కూడా అధ్యక్ష అయితే నేను డెబ్బై ఐదులో మొట్టమొదటి వచ్చినప్పటి నుంచి చూశాను రోడ్లు లేని పరిస్థితి అప్పుడు ఎమ్మెల్యేకి ప్రివిలేజెస్ ఏంటంటే ఒక మూడు గ్యాస్ కనెక్షన్లు మిలిటరీ జీప్ నేరుగా తమిళనాడుకు పోతే ఆర్మీ నుంచి ఒక జీప్ ఇస్తారు ఆ జీప్ కూడా నడవదు దాన్ని ట్రోలింగ్ చేసుకొని రావాలి వచ్చి రిపేర్ చేసుకొని అప్పుడు రోడ్లు కూడా అదే ఏ పరిస్థితి ఏ ఊరికి కూడా రోడ్లు ఉండవు జీప్ ఉంటే తప్ప కాన్ఫిడెన్స్ తిరగలేవు ఉద్దేశంతో అప్పుడు ఆ ఫెసిలిటీ ఇచ్చారు అదే ఈ రోజు ఎమ్మెల్యే గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు